ఈరోజు నేను మీ ఎదుట మూడు విషయాలు మరి మీరు కుటుంబం పట్ల ఉండవలసినటువంటి బాధ్యతలను తెలియపరచాలని ఆశిస్తున్నాను. పిల్లలు కుటుంబం పట్ల కలిగి ఉండవలసిన బాధ్యతలు మూడు. పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ రాజులు గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనము నుండి మరి మనము 7వ వచనం వరకు చదివినట్లయితే అక్కడ ఒక భక్తి కలిగినటువంటి కుటుంబాన్ని మనము చూస్తూ ఉన్నాం. మరి భక్తి కలిగినటువంటి యజమానుడు, భక్తి కలిగినటువంటి యజమానురాలు, ఆ కుటుంబంలో జన్మించినటువంటి ఇద్దరు పిల్లలు. ఈరోజు చాలామంది పిల్లలు సమయాన్ని వ్యర్థం చేస్తూ, పిల్లలు వారికి ఉన్నటువంటి తలాంతులను పాడు చేసుకుంటూ, పిల్లలు వారు చదువుకుని ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళవలసినటువంటి విద్య పట్ల నిర్లక్ష్యము కలిగి, విద్య పట్ల అశ్రద్ధ కలిగి, విద్యలో విఫలులై ఫెయిల్ అయ్యి వాళ్ళ జీవితాన్ని ఏం చేసుకుంటున్నారంటే పాడు చేసుకుంటున్న దినాలు. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ నా జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి పిల్లలు ఒక గొప్ప బహుమానం, ఒక గొప్ప వనరులు. వాళ్ళు ఈ పిల్లలు తల్లిదండ్రులకు వనరులుగా మారాలి. దయతో గమనించండి. మొదటిగా మరి పిల్లలు కుటుంబం పట్ల, తల్లిదండ్రుల పట్ల కలిగి ఉండవలసినటువంటి మూడు బాధ్యతలను నేను ఈరోజు మీకు తెలియపరచాలని ఆశిస్తున్నాను. మొదటి బాధ్యత, కుటుంబములో ఉన్నటువంటి పనులలో మీ బాధ్యత ఏమిటి? మంచి అలవాట్లు నేర్చుకోవాలి, మంచి అలవాట్లు కలిగి ఉండాలి. మీ బాధ్యత అది. ఉదయాన్నే లెగవటం ఎవరి బాధ్యత? పిల్లల బాధ్యత. ఇంటిని శుభ్రంగా పెట్టడం ఎవరి బాధ్యత? పిల్లల బాధ్యత.
చక్కగా ఎవరైనా వచ్చినప్పుడు ఇంటికి మరి ఆహ్వానితులు వచ్చినప్పుడు వారిని గౌరవించడం, వారిని ప్రేమించడం, వారికి చక్కని మరి ఆ హాస్పిటాలిటీ, ఆతిథ్యం, మంచి నీళ్ళు ఇవ్వటం కానీ, వారికి ఏదైనా స్నాక్స్ పెడతాం కానీ, ఆ తల్లిదండ్రులకు సహకరిస్తే ఆ వచ్చిన వారు మీ పట్ల ఎంత మంచి మనసు కలిగి ఉంటారో తెలుసా? కనుక మొదటి బాధ్యత ఏమిటంటే కుటుంబము యొక్క పనులను, కుటుంబములో ఉన్నటువంటి క్లీన్ అండ్ గ్రీన్, లేకపోతే రెస్పెక్ట్, లేకపోతే వచ్చిన వారికి ఆతిథ్యమునిచ్చుటలో ఇది పిల్లల బాధ్యత మొదటిది. రెండో బాధ్యత ఏమిటంటే మీ తల్లిదండ్రులు మీ కొరకు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమపడి వారు తిని తినక మిమ్ములను చదివిస్తున్నప్పుడు మీరు చదువు పట్ల ఎలాంటి బాధ్యత కలిగి ఉండాలి? That is your responsibility. మీరు చదువుటయందు చాలా మరి ప్రయాసపడాలి. చదవకుండా మీరు ఎగ్జామ్స్కి పోతే ఎగ్జామ్స్లో రిజల్ట్ ఎలా వచ్చింది చెప్పండి? ఎలా వచ్చింది? ఫెయిల్. అదే మీరు బాధ్యతగా స్కూల్కి కాలేజీకి వెళుతూ ఆ ప్రొఫెసర్లు, టీచర్లు, మరి లెక్చరర్స్ మీరు చెప్పినటువంటి పాఠాలు మీరు జాగ్రత్తగా శ్రద్ధగా విని వాటిపై మనసు పెట్టి వాటిని మీరు చదివి ఉంటే ఎగ్జామ్లో మీరు చాలా చక్కగా రాస్తారు. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం, 10th result వచ్చింది. ఒక అమ్మాయి 600 మార్కులకి 599 మార్కులు సంపాదించింది. ఒక్క హిందీలోనే ఒక్క మార్కు తక్కువ. ఎంత మంచి బాధ్యతను తాను చేపట్టింది. నా ప్రియ బిడ్డలు, ఈ మాటలు వినుచున్న నా ప్రియ బిడ్డలు, మీరు కూడా బాధ్యతగా ఉండండి. ఎందుకంటే మిమ్ములను ఉన్నతమైన స్థితికి, ఒక శ్రేష్టమైన జీవితానికి తీసుకెళ్ళగలిగినటువంటిది మీ బాధ్యతే. మీ బాధ్యతను గనక మీరు విస్మరించినట్లయితే బాధ్యతారహితముగా మీరు ప్రవర్తించినట్లయితే ఒక దినమున ఏడుపు కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి, దుఃఖముతో బ్రతకాలి, బాధతో జీవించాలి. ఇదిగో నీ స్నేహితులు ఉన్నతమైన చదువులకు వెళ్తారు, నీ స్నేహితులు మంచి విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు నీవు కూలి పనికి వెళ్తానో, ఇళ్లల్లో పనికి వెళ్తానో, షాపులో పనిచేస్తానో, ఎక్కడో పాపం ఇంటిలో నలిగిపోతానో బ్రతుకుతున్నప్పుడు నీకు తెలిసిద్ది నేను ఎంత బాధ్యత రహితంగా ఉండబట్టే ఈరోజు ఇలాంటి దుస్థితి వచ్చిందని. కనుక రెండవ బాధ్యత ఏమిటంటే మీ కెరియర్ పట్ల ఒక మంచి బాధ్యత కలిగి ఉండాలి. మీ కెరియర్, మీ భవిష్యత్తు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, సంతోషకరంగా ఉండాలి అంటే మీ చదువుల్లో మీరు శ్రద్ధ నిలపాలి. సెలవులు వచ్చినాయి, ఎండలకు బాగా తిరుగుదాం, బాగా ఆడుకుందాం, ఆ టైం వేస్ట్ చేద్దాం. కూర్చోవాలి. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుని, బైబిల్ చదువుకుని, మంచిగా మరి సిద్ధపడి చక్కగా ఇంటిలో ఏమైనా పనులుంటే ఇంటి పనులు చేసి, ఆ తర్వాత చక్కగా మీ బుక్స్, ఈ సంవత్సరం అయిపోయిన బుక్స్ తీసుకుని నెక్స్ట్ ఇయర్కు మీరు వెళ్ళేటువంటి ఆ క్లాస్ కొరకు కావలసినటువంటి ఆ బుక్స్ పట్ల ఒక ఆలోచన కలిగి, నీవు లాస్ట్ ఇయర్ ఎక్కడైతే ఆ ఫెయిల్యూర్ అయ్యావో, ఎక్కడైతే నీకు అర్థం కాలేదో, ఎక్కడైతే నీవు మిస్అండర్స్టాండింగ్లో ఉన్నావో వాటిని ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోవాలి, రివైజ్ చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే రివిజన్ చేసుకుంటావో నెక్స్ట్ ఇయర్కి ఏమవుతావంటే నీవు మంచి షార్ప్ అవుతావు. దయచేసి గమనించండి. రెండో బాధ్యత మీ చదువు పట్ల, మీ కెరియర్ పట్ల, మీ లైఫ్ స్టైల్ పట్ల మీరు ఒక మంచి బాధ్యతను వహించాలి. మీరు ఎప్పుడైతే బాధ్యతగా ఉంటారో అప్పుడు మీరు ఒక శ్రేష్టమైన జీవితాన్ని జీవిస్తారు. మూడవది చాలా ప్రాముఖ్యం, వినండి.
రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనము నుండి 7వ వచనం వరకు మనం చదివినప్పుడు అక్కడ ఒక చక్కని ఆ స్థితి కనబడతా ఉంది. అదే రీతిలో ఒక వేదనకరమైనటువంటి మరి దుఃఖకరమైన పరిస్థితి కనబడుతుంది. అదేమిటి అంటే చూడండి, ఆ మొదటి వచనం, అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడునైన నా పెనిమిటి చనిపోయేను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలను అప్పిచ్చిన వారు ఆ పని వాళ్ళగా తీసుకుపోవడానికి వచ్చారు. మరి పనికి పెట్టుకుంటే ఏ పని చెప్తే ఆ పని చెయ్యాలి. రోడ్డు ఊడవమంటే రోడ్డు ఊడవాలి, చెప్పులు తుడవమంటే చెప్పులు తుడవాలి, ఇల్లు ఊడవమంటే ఇల్లు ఊడవాలి. ఆ పశువుల దగ్గరికి పోయి ఆ యొక్క పశువుల దగ్గర శుభ్రం చేయాలంటే అంతా శుభ్రం చేయాలి. ఈ తల్లికి ఒక వేదన కలిగింది. తన భర్త చనిపోయాడు. అయ్యో నా పిల్లలిద్దరినీ ఇదిగో ఆ యొక్క యజమానుడు అప్పిచ్చిన వ్యక్తి వచ్చి తీసుకుపోతే నా పిల్లలు ఏమైపోతారు? తల్లికున్నటువంటి ఆ ప్రేమ గొప్పదండి. తండ్రి కనబడడు కానీ తల్లి చాలాసార్లు మరి పిల్లల కొరకు ఎంతో శ్రమ పడుతుంది. తండ్రి తన ప్రాణాన్ని త్యాగం చేస్తాడు, తండ్రి తన జీవితాన్ని త్యాగం చేస్తాడు, తండ్రి తన అవసరతలన్నిటిని మానుకుని పిల్లలను మంచి స్థితిలో చూడాలని చూస్తాడు. పాపం ఆ తండ్రి చనిపోయాడు. ఆ ఇద్దరు పిల్లలు తండ్రి లేని పిల్లలు అయ్యారు. తల్లి ఏం చేయాలో అర్థం కావట్లా. ఎంత పని చేస్తే అంత అప్పు తీర్చగలిగిద్ది. అప్పుడు ఆ అప్పిచ్చిన వారు వచ్చినప్పుడు ఆ ఇంటికి దైవజనుడు వచ్చాడు. ఆ దైవజనుడు ఆ ఎలీషా అను ప్రవక్త వచ్చినప్పుడు ఆ తల్లి చెప్తుంది, అయ్యా ఇదిగో మాకు అప్పిచ్చినటువంటి వారు ఆ యజమానులు వచ్చి నా పిల్లలనిద్దరిని వారి ఇంటిలో పని వాళ్ళగా తీసుకుపోతాడు అన్నప్పుడు ఆ ప్రవక్త లేక ఆ దైవజనుడు, అమ్మా నువ్వేం భయపడబాకు, నువ్వేం భయపడబాకు, నీవు ధైర్యంగా ఉండని చెప్పాడు. చెప్పి ఆమెతో అంటున్నాడు, నీకేమి కావలెనో, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒక్కటి ఉన్నది, అది తప్ప మరేమీయూ లేదనెను. అంతటా నీవు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారి యొద్ద దొరుకునగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరవు తెచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపలయుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. The third responsibility, మూడవ బాధ్యత ఏమిటంటే తల్లిదండ్రుల యొక్క బాధలో, తల్లిదండ్రుల యొక్క కష్టములో, తల్లిదండ్రుల యొక్క ఇబ్బందిలో పిల్లలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత. కుమారులు, చూడండి అక్కడ చక్కని మాట, కుమారులు తెచ్చిన పాత్రలో, కుమారులు తెచ్చిన పాత్రలలో. You have to earn something to gain your life. నీ ఇంటికి నీవు కొంత రాబడిని తెచ్చేటువంటి పాత్రగా నీవు ఉండాలి. కుమారులు తెచ్చిన పాత్రలు. ఈరోజు పిల్లలు ఇంటికి ఒక చక్కని ఆదాయ వనరులుగా ఉండాలి, రాబడిని తెచ్చేవారిగా ఉండాలి. అర్థమవుతుందా పిల్లలు? మీపై మూడు బాధ్యతలను నేను ఈరోజు పెట్టుచూ ఉన్నాను. మొదటి బాధ్యత కుటుంబ మరి ఇంటిలో పనులలో మీరు ఒక బాధ్యతను తీసుకోవాలి. రెండవ బాధ్యత మీ భవిష్యత్తు కొరకు మీ చదువులో ఒక బాధ్యతను కలిగి ఉండాలి. మూడవది మీ తల్లిదండ్రులకు అప్పులో, కష్టములో, బాధలో మీరు ఆ రాబడి తీసుకొచ్చేటువంటి వనరులుగా ఉండాలి, వనరులుగా ఉండాలి.
ఏ పని చేసినా ఏదో ఒక ప్రయోజనం ఉంది. పని పాట లేకోకుండా నిద్రపోతూ, గాలికి తిరుగుతూ, ఆ చెడ్డ స్నేహాలు చేస్తూ, సమయాన్ని వ్యర్థం చేస్తూ, సమయం అంతా పాడు చేసుకుంటూ ఉంటే దౌర్భాగ్యుడు అవుతావు, జాగ్రత్త. దౌర్భాగ్యురాలు అవుతావు, జాగ్రత్త. ఎవరికి నీ వల్ల సంతోషం ఉండదు, ఎవరికి నీ వల్ల ఆనందం ఉండదు, ఎవరికి నీ వల్ల ఏ మాత్రము కూడా ప్రయోజనం ఉండదు. అందుకే మీ జీవితంలో మీరు కలిగి ఉండవలసినటువంటి బాధ్యతల్లో మూడవది చాలా ప్రాముఖ్యం. మీరు ఒక వనరుగా మార్చబడాలి. మీ తల్లిదండ్రులకు ధైర్యమునియ్యాలి, మీ తల్లిదండ్రులకు భరోసాగా ఉండాలి, మీ తల్లిదండ్రులకు ఒక చక్కని మరి సంతోషమునిచ్చే వారిగా ఉండాలి. మీ తల్లిదండ్రుల కష్టములో మీరు ఓదార్పుగా ఉండాలి. మీ తల్లిదండ్రుల యొక్క ఇబ్బందులలో మీరు ధైర్యమునిచ్చే వారిగా ఉండాలి. మీ తల్లిదండ్రులు కృంగిపోతున్నప్పుడు, నీరసించిపోతున్నప్పుడు వారిని ఉద్ధరించే వారిగా, లేవనెత్తే వారిగా ఉండాలి. నా ప్రియ బిడ్డలు, ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో ఇదిగో ఒక చక్కని సమయాన్ని దేవుడిచ్చాడు. Change your life style. నీవు కనుక నీ జీవితాన్ని మార్చుకోకపోతే you will lose your talent, you lose your capacity are capable, you lose your everything. నీకున్న తలాంతును కోల్పోతావు, నీలో ఉన్న సామర్థ్యాన్ని కోల్పోతావు, నీవు ఎందుకు పనికి రాకుండా మిగిలిపోతావు. జాగ్రత్త. దేవుడు మనలను ప్రేమించి మన కొరకు ఆయన గొప్ప కార్యాలు చేసేవాడుగున్నాడు. ఎప్పుడైతే ఆ తల్లి ఇదిగో ఆ పాత్రలు తెచ్చినటువంటి పిల్లలు తెచ్చిన పాత్రలన్నీ, కుమారులు తెచ్చిన పాత్రలలో నూనె పోసెను, పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు ఇంకేమీ లేవని చెప్పాను. చూసారా, ఇంకేమీ లేవు. పిల్లలు అంత కష్టపడ్డారు. మనం అక్కడ పోయి నాలుగు కట్టెలేరుకురారా అంటే అని చూస్తాం. అరే మరి ఈరోజు కూరకి ఏమి లేవురా, మరి కూరకి ఏమైనా తీసుకురా, గాలికి తిరిగే బదులు అట్ట ఏట్లో పోయి రెండు చేపలు పట్టుకొస్తే కదా చేపల కూర చేసుకోవచ్చుగా, 2 రోజులు తినొచ్చు. 4 చేపలు పెద్దవి తెచ్చావనుకో ఫ్యామిలీ అంతా 2 రోజులు తినొచ్చు.
నీవు నీ కుటుంబానికి ఒక వనరుగా మార్చబడాలి. నీవు నీ కుటుంబానికి ఒక ధైర్యమునిచ్చే బిడ్డగా ఉండాలి. గాలికి తిరుగుతారు, వ్యర్థంగా సమయాన్ని పాడు చేస్తారు. దయచేసి ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవుడు మనకిచ్చిన పిల్లల పట్ల మనము కూడా బాధ్యతగా ఉండాలి. వారిని కూడా బాధ్యతలోనికి తీసుకురావాలి. వారికి ఆ బాధ్యతలు నేర్పించాలి. మొదటి బాధ్యత ఇంటిలో పనులు. ఒక్కొక్క పిల్లకు ఒక్కొక్క పిల్లోడికి ఒక పని అప్పగించాలి. రెండవ బాధ్యత వారు మరి చదువు పట్ల, వారి కెరియర్ పట్ల మంచి జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవ బాధ్యత వారు కుటుంబ అవసరతలలో, అక్కర్లలో వారు ఒక పాత్రగా, ఒక వనరుగా మార్చబడాలి. అలాంటి శ్రేష్టమైనటువంటి బాధ్యతలను పిల్లలు కలిగి ఉన్నప్పుడు దేవుడు వారిని బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా దీవిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలు బ్రతుకుడని ఆమెతో చెప్పెను. నీవును నీ పిల్లలు బ్రతుకుడి. పిల్లలు, ఈరోజు పిల్లల కొరకు తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో, ఎంత వేదన చెందుతున్నారో, ఎంత దిగులు పడుతున్నారో పిల్లలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ సెలవులలో మీ సమయాన్ని వ్యర్థం చేయొద్దు. ఈ సెలవులలో మీకున్నటువంటి తలాంతులను పాడు చేసుకోవద్దు. మీ తలాంతులను ఉపయోగించండి. ఇదిగో కుటుంబానికి ఒక చక్కని రాబడిని, ఒక చక్కని సంతోషాన్ని ఇచ్చే బిడ్డలుగా మీరుండాలని దేవుని సేవకునిగా కోరుకుంటూ దేవుడు తన మాటలు మన ఎన్నికలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.